హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకపోతే ఈ వీడియోలో కనిపించే షెడ్ వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి ఒక సిక్స్ మంత్స్ ఒక ఆరు నెలలు అయింది ఈ షెడ్ పెట్టి. ఇప్పటికి రెండు బ్యాచ్లుగా అమ్మాడు. ఇది రెండో బ్యాచ్ మనకి అమ్మడం. ఫస్ట్ బ్యాచ్ కూడా మనమే మన సబ్స్క్రైబర్స్కి నేనే ఇప్పించాను. ఇది అడ్రస్ వచ్చేసి రాపూర్ మండలం డక్కిలి కమ్మపల్లి, డక్కిలి మండలం సారీ డక్కిలి మండలం కమ్మపల్లి విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి డక్కిలి దగ్గర, అంటే రాపూరు వెంకటగిరి మధ్యలో డక్కిలి మండలం వస్తుంది. కమ్మపల్లి విలేజ్లో ఉంది. బ్రదర్ వచ్చేసి మనకి ఫామ్ అంటే ఫామ్ కాదు, ఈ చిన్న షెడ్ వేసుకున్నాడు, రేకుల షెడ్ వేసాడు. ఇక్కడ వచ్చేసి ఆ చుట్టుపక్కల ఏరియాలో రైతుల దగ్గర పొట్టేళ్ళు కొని కట్ట చేసి మేపుకొని అమ్మాలని కాన్సెప్ట్ అంట బ్రదర్తో. ఆ వీడియో ఖచ్చితంగా బ్రదర్తో టైం చూసుకొని వచ్చి ఒకరోజు పూర్తి డీటెయిల్స్ వీడియో ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు టైం లేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్సు చిత్తూరు నుంచి పలమనేరు నుంచి వచ్చున్నారు, ఈ పిల్లలు కొనున్నారు. ఇవి మనం ఇప్పుడు మాట్లాడిన తర్వాత బండికి లోడ్ చేసి తీసుకెళ్ళాలి, నా కోసం వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మాట్లాడడానికి టైం లేదు. కాబట్టి ఒకరోజు టైం చూసుకొని బ్రదర్ దగ్గరకు వచ్చి పూర్తి డీటెయిల్స్, పూర్తి బ్రదర్ వచ్చేసి ఈ షెడ్ వేయడం వల్ల అతనికి ఖర్చు ఎంత వస్తుంది, ఈ ఇన్కమ్ ఏమైనా వస్తుందా లేదా, వీటిల్లో ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ఉంటుంది ఏంటనే ఆయన అనుభవం అనేది వీడియోస్ సపరేట్గా చేస్తాను. ఇంకపోతే బ్రదర్ వచ్చేసి ఏం దానా ఇస్తున్నాడు, ఆ షెడ్లో ఎన్ని పిల్లలు పడతాయి, మనం ఆ షెడ్లో షెడ్డు ఎంత ఖర్చు అయింది అని ఆ డీటెయిల్స్ బ్రదర్తో మాట్లాడిస్తాను. ఈ దానా వచ్చేసి మనకి వడ్లు, రేషన్ బియ్యము, గోధుమ పిండి, గోధుమ తౌడు, గోధుమ తౌడు అని చెప్పాడు. ఇంకొకటి వచ్చేసి ఉప్పు. ఈ నాలుగు మిక్స్ చేసి ఇలా ఆరించుల పైపు కట్ చేసిన పైపులు అలా పోసిన తర్వాత పిల్లలు వదిలిన తర్వాత ఆ పిల్లలన్నీ మొత్తం వచ్చి ఆ పైపులో పోసిన దానా మొత్తం తినేస్తాయి బ్రదర్. ఓకే బ్రదర్, ఒకసారి మనం షెడ్ లోపలికి వెళ్ళేసి ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. తర్వాత నేను బ్రదర్తో మాట్లాడతాను. ఈ షెడ్ ఎంట్రన్స్ గేట్స్ ఇవి. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి బ్రదర్ వచ్చేసి రెండు ఫ్యాన్లు ఫిట్ చేస్తున్నాడు, పిల్లలకి రెండు ఫ్యాన్లు ఫిట్ చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి వర్షాకాలంలో ఇక్కడ వచ్చేసి మేత వేస్తాడనిగా మేత వేయడానికి అని చెప్పాడు. ఓకే బ్రదర్, మనకు వచ్చేసి ఇప్పుడు టైం లేదు కాబట్టి బ్రదర్తో ఒకసారి మాట్లాడిస్తాను. ఎన్ని పిల్లలైతే మనం ఈ షెడ్లో పెంచుకోవచ్చు, ఇంకా పోతే వచ్చేసి మన బ్రదర్ దానా ఏమిస్తున్నాడు, ఈ షెడ్ ఖర్చు ఎంత వచ్చింది అనే డీటెయిల్స్ అయితే ఇప్పుడు మాట్లాడిస్తాను.
అన్న మనకు వచ్చేసి ఈ రేకుల షెడ్ వరకు ఎంత అయిందన్న మన ఖర్చు?
ఇటు ముప్పై అడుగులు పొడుగు, ముప్పై ఇరవై అడుగులు ఎడల్పు, ఎడల్పు
పొడుగు వచ్చేసి ముప్పై అడుగులు, ఇరవై అడుగులు ఎడల్పు, ఇరవై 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 ముప్పైకి ఇరవై ముప్పైకి ఇరవై అన్న, మన ఈ షెడ్ వరకు ఎంత అయింది నీ ఖర్చు?
ముప్పైకి ఇరవై. లక్ష యాభై వేలు అయిందన్న.
ఏనా లక్ష యాభై వేలు అయింది అన్న.
లక్ష యాభై వేలు.
మనకి ఇటు దానా ఏం పెడుతున్నావు మనకి బ్యాచ్ల వారీగా?
దానా ఇప్పుడు ఇది మనది రెండో బ్యాచ్.
ఇది రెండో బ్యాచ్.
మొదటి బ్యాచ్ మీరే తీసుకెళ్లారు, రెండో బ్యాచ్ కూడా మీరే తీసుకెళ్లారు.
మొదటి బ్యాచ్ ఏం? ఓకేనా.
మనం దాణా వచ్చి అర్షద్ బాయ్ గారు పంపించారు.
Okay.
Fattening powder, mineral mixture, calcium tonic, liver tonic పంపించారు. పోతే మనకు లోకల్గా దొరికే రైసు, మాకు లోకల్గా వచ్చే వడ్లు, గోధుమ పొట్టు కానీ లేదంటే ఇంకేదైనా మూడు కలిపి ఈ మినరల్ మిక్చరు, కాల్షియం టానిక్ ఏదైనా వారానికి నాలుగు రోజులు కలిపి దాణాలు కొద్దిగా ఉప్పు వేసి
గో ఇంకేదైనా మనకి దొరికితే దానాలో అప్పుడు మనం అక్కడ వేసాను చూపించాను.
కేసింగ్ పైప్ వల్ల దాంట్లో వేసి మన నోట్లో పెట్టకుండా దాంట్లో వేసేస్తాం, తినేస్తాం.
దాంట్లో పై తినేస్తాయి
అయితే ఫస్ట్ మనం అలవాటు చేసుకోవాలి.
అన్న. ఈ షెడ్లో ఈ దీంట్లోకి మనకి ఎన్ని పిల్లలు అయితే పడతాయి? ఎన్ని అయితే పెంచు?
దీంట్లో దాదాపు ఎనభై పిల్లల లిమిట్ ఇది.
ఎనభై.
ఎనభై
మనం యాభై పెట్టుకోవచ్చు, ఫ్రీగా ఉంటాయి.
ఒకరో ఫ్రీగా ఉంటాయని చెప్పి మనం యాభై తెస్తాం. మ్యాక్సిమం ఇది ఎనభై కోసం అని వేసాం. కాకుంటే ఇంకా చల్లే ఆడ వరకు అని చెప్పి తెచ్చి మళ్ళీ ఇవ్వడం.
మళ్ళీ మీరు మాట్లాడుకున్నారు, మాకు టైం అయింది.
అన్న వెళ్ళిపోదాం అన్న, అయిపోయింది ఇంకేనా?
చెప్పనా?
అయిపోయిందిలే సార్. ఓకే అన్న. ఓకే బ్రదర్, ఎందుకంటే మన సార్ వాళ్ళు వెళ్ళాలి, ఎందుకంటే చిత్తూరు దగ్గర పలమనేరు దగ్గరికి వెళ్ళాలి, చాలా లాంగ్ వెళ్ళాలి కాబట్టి మనం ఇప్పుడు మాట్లాడడానికైతే టైం లేదు. ఓకే బ్రదర్, ఎవరైనా సరే కొత్తగా ఫామ్ పెట్టి కొత్తగా ఫామ్లో లాంటి ఫామ్లో పెంచిన పిల్లలు కావాలన్నా ఇప్పిస్తాను, లేదు విలేజ్లో రైతు వారీగా కావాలన్నా ఇప్పిస్తాను. ఓకే బ్రదర్, ఫామ్లో పెంచే ఫామ్ ఫామ్లే కావాలనుకునే వాళ్ళు ఫామ్లో పెంచిన పిల్లలు అయితే బాగుంటుంది బ్రదర్. ఎందుకంటే ఆల్రెడీ దానికి దానాకి కానీ దానాకి ప్రతి ఒక్క దానికి అలవాటు పడి ఉంటాయి. అందులో వ్యాక్సిన్స్ అన్నీ వేస్తుంటారు, మళ్ళీ మీరు వ్యాక్సిన్ అయితే వేయించుకోవాల్సిన అవసరం లేదు. లేదు విలేజ్లో రైతుల దగ్గర తీసుకెళ్ళి పెట్టుకోవాలి అనుకుంటే ఆ విలేజ్లో రైతుల దగ్గరైనా మాట్లాడి ఇప్పిస్తాం బ్రదర్. ఓకే, మీకు ఎలా కావాలన్నా మనకి చుట్టుపక్కల ఏరియాలో ఉన్నాయి కాబట్టి మీకు ఏదైనా పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేస్తారంటే మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, మీకు ఫామ్లో పెంచిన పిల్లలు కావాలన్నా సరే, విలేజ్లో రైతుల దగ్గర కావాలన్నా సరే, ఎలాంటి పిల్లలైనా కావాలి అనుకుంటే ఆల్రెడీ మనకి చెప్పున్నారు, వాళ్ళ నెంబర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఫామ్లో పెంచే పిల్లలు కావాలన్నా ఓకే, రైతుల వారీగా విలేజ్లో కావాలన్నా ఓకే, సరే ఎలా అయినా మీకు పిల్లలు కావాలన్నా నేను ఇప్పిస్తాను బ్రదర్. కింద టైటిల్లో నా నెంబర్ ఉంది, నా నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.